Kakarakaya keema curry. ఎప్పుడైనా ఈ పేరు విన్నారా? తిన్నారా? అస్సలు చేదు లేకుండా చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు నిజంగా అసలు కాకరకాయ ముక్కలే కనపడవు. ఇది కాకరకాయ అని పిల్లగాళ్ళు కనుక్కోలేరు. మీరే కావాలంటే నేను చెప్పినట్టుగా ఈ రెసిపీ చేసి మీ పిల్లలకు ఏదైనా వేరే కర్రీ అని చెప్పేసి పెట్టండి. కాకరకాయ అని చెప్పొద్దు. అప్పుడు వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ ఏంటి చూడండి. ఇక్కడ మా పాప అయితే తినింది. తన ఎక్స్‌పీరియన్స్ చెప్తుంది చూడండి.
ఎక్కువ వద్దుకున్నావా? సరే, ఇప్పుడు ఇప్పుడు తిను. ఎక్కువ అద్దుకోవాలమ్మా కర్రీ. ఇంకా ఇంకా ఎక్కువ అద్దుకోవాలా? ఎక్కువ అద్దుకో. సరే తిను.
ఇది పడిపోతుంది.
తిను, నోట్లో పెట్టుకో. టేస్ట్
బాగుందమ్మా.
నిజం చెప్పు, అస్సలు అబద్ధం చెప్పకూడదు.
నిజం. నిజము.
ఏం కర్రీ అది తెలుసా నీకు? చెప్పనా చెప్పనా?
చెప్పు.
Kakarakaya curry.
నాకు అబద్ధం చెప్పి కొత్త కూరని నాకు అబద్ధం చెప్పి తినిపించావా?
అస్సలు
నాకు అబద్ధం చెప్పి తినిపిస్తావా?
కర్రీ బాగుందా బాలేదా చెప్పు, ఇప్పుడు చెప్పు.
బాగుంది.
మరి ఇంకేమైంది కాకరకాయ తినడానికి తవరికి?
విన్నారు కదా! మా పాప ఎక్స్‌పీరియన్స్ టేస్టీగా ఉందని మొత్తం తినేసిందనమాట చపాతీలోకి ఆ కర్రీ. ఇక్కడ అయితే మనం ఒక అర్ధ కేజీ అండి. ఒక అర్ధ కేజీ పైన కాకరకాయలు తీసుకొని పైన పై పైన ఇలా పీల్ చేయాలి. మరీ మొత్తంగా పీల్ చేయకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కొద్దిగా అట్లా పీల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ మొత్తం కాకరకాయలని ఇలాగా పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి ముక్కలుగా. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకోండి. ఏంటి కట్ చేసుకునేది కూడా నువ్వు చూపించాలా ఈ విధంగా అని చెప్పాలా అనంటే ఈ రెసిపీకైతే కట్ ఆహ్, ఖచ్చితంగా చెప్పాలండి. ఈ మధ్యలో ఇది తీసేయాలి. ఈ పిప్పి ఈ గింజలు ఏవైతే ఉందో ఆ కండ మొత్తం తీసేసి పక్కన పెట్టండి. పక్కన పెట్టేసి ఈ పైన ఉన్న ఈ కాకరకాయని మొత్తంగా కట్ చేసుకోవాలి. సన్నగా ముక్కలు చేసుకోండి. ఎంత సన్నగా ముక్కలు చేసుకుంటారంటే మనం ఉప్మాలోకి అట్లా ఉత్తప్పంలోకి క్యారెట్లు తరుక్కుంటామే అంత సన్నగా కాకరకాయ ముక్కలనేది ఆహ్, మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా! ఇట్లా. చెప్పాను కదా! ఇది kakarakaya keema curry. ఎక్కడ కాకరకాయ ముక్కలు కూడా కనిపించవండి. అంత బావుంటుంది. పెద్దవాళ్ళైతే ఈ ఈ కండ కూడా కట్ చేసి వేసుకోవచ్చు. పెద్దవాళ్ళకి పెట్టొచ్చు అంటే. ఇక్కడ మనం చిన్న పిల్లలకి పెడుతున్నాం కాబట్టి నేను అది వేయట్లేదు. ఓకేనా? ఇప్పుడు ఇది కాకరకాయ ముక్కల్లోకి కొంచెం అంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ ఒక సగం అండి. ఈ హాఫ్ కేజీకి ఒక సగం నిమ్మకాయ పిండేసుకొని ఒక పదహైదు నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఇది మనం ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసి ఓ పదహైదు, ఇరవై నిమిషాల సేపు అట్లా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఈ అర కేజీ కాకరకాయల్లోకి ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు, ఒక మీడియం సైజు రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. కట్ చేసేది కూడా ఏం చూపిస్తావులే అని చూపియట్లేదు అంతే. ఇక్కడ ఆహ్, మనము నా పదహైదు నిమిషాల సేపు పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలకి నీరంతా ఊరింటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా! ఎట్లా జ్యూస్ వస్తుందో కాకరకాయ జ్యూసు. ఇదిగోండి. ఇట్లా ఈ నీరంతా పిండేసుకొని పక్కన ప్లేట్‌లో ఇలా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా! ఇప్పుడు ఈ మొత్తం అంతా కూడా చేత్తో గట్టిగా పిండేసుకొని ఇలా ప్లేట్‌లో మొత్తం అంతా పెట్టేసుకుందాం కాకరకాయ ముక్కల్ని. ఓకేనా? మీలో కాకరకాయ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు? ఎంతమందికి ఇష్టం? నాతో కామెంట్ బాక్స్‌లో షేర్ చేయండి. అట్లాగే ఈ రెసిపీ చేసిన తర్వాత కంపల్సరీ తిన్న తర్వాత కామెంట్ పెట్టండి. అప్పుడే ఈ రెసిపీ అనేది కరెక్ట్‌గా వచ్చిందా రాలేదా నాకు అర్థమవుతుంది. నాకైతే చాలా చాలా బాగా వచ్చింది టేస్ట్ అస్సలు. మీ ఫీడ్‌బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తుంటా అనమాట. చూసారా, ఒక టీ గ్లాస్ మైన వచ్చింది కాకరకాయ జ్యూసు. ఇప్పుడు పాన్ పొయ్యి మీద వేడి చేసుకున్న తర్వాత ఆ ముక్కల్ని మ సిమ్‌లో పెట్టేసుకొని డ్రై అయ్యేంత వరకు వేయించాలండి. మరి కలర్ ఇదిగోండి ఇలా లైట్ ఆహ్, గ్రీన్ నుంచి లైట్ యెల్లో వస్తుంది కలర్ వేగే కొద్దీ. ఇలా పొడి పొడిగా అయిపోతాయి ముక్కలు. ఇలా పొడి పొడిగా అయిన ముక్కలన్నిటిని పక్కన తీసేసుకుందాం. అదే ప్యాన్ కడగాలండి. లేకపోతే ఇంకో ప్యాన్ అయినా తీసుకోండి. ఒక రెండు గరిటెల ఆయిల్ వేసేసుకొని పోపు గింజలన్నీ కరివేపాకు వేసి ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బాగా మగ్గనిచ్చాలి. ఇలా మగ్గిన తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్‌గా దంచుకున్నదైతే టేస్ట్ బావుంటుందని దంచాను. దంచి వేసుకొని వేయించాలండి. అది కూడా పచ్చి వాసన పోయిన తర్వాత మనం పక్కన వేయించి పెట్టుకున్న ఈ కాకరకాయ సన్నటి ముక్కల్ని ఈ ఆయిల్‌లో వేసి వేయించాలి. బాగా వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఆహ్, కూడా వేసి కొద్దిగా టమాటా ముక్కలు మగ్గేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఓకేనా అండి? అంత లోపల మనం ఏం చేద్దాము, ఒక ఆహ్, అరచిప్ప కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, ఒకటిన్నర టీ స్పూన్ వచ్చేసి ధనియాలు. ఓకేనా అండి? ఈ రెండిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టమాటా మగ్గిన తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ వచ్చేసి కారము, అట్లాగే ఒక్క హాఫ్ టీ స్పూన్ వచ్చేసి బెల్లము. ఈ రెండు వేసి మొత్తంగా ఆహ్, మిక్స్ చేసుకుందాం. కాకరకాయ ముక్కల్లోకి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా మగ్గిన తర్వాత మనం కొబ్బర, ధనియాల పొడి ఆడించుకున్నాం కదా మిక్సీకి, అది మొత్తంగా తీసుకొని ఆ కొబ్బర, ధనియాలు పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలండి. ఆ కొబ్బర, ధనియాలు పచ్చి వాసన పోవాలి. ఒక త్రీ మినిట్స్ వరకు పడుతుందండి టైము. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు పడుతుంది.
ఇప్పుడు ఉప్పు తగినంత వేసుకొని నేను ముందే ఆహ్, ఆనియన్స్ మగ్గేటప్పుడు ఏసాననమాట. చూసుకొని ఇంకొంచెం వేశాను. ఇప్పుడు లాస్ట్‌లో ఏంటంటే కొద్దిసేపు దింపుతామనంగా ఒక టీ గ్లాస్ చిక్కని పాలు తీసుకొని ముందు ఆ పాలన్నీ మిక్స్ చేసుకోండి ఈ కాకరకాయ వేపుడులో. ఆ తర్వాత ఇంకా అవసరం అనుకుంటే ఒక హాఫ్ ను గ్లాస్ నుంచి ఒక గ్లాస్ వరకు పాలు తీసుకోవచ్చు. నీళ్ళెక్కడా వేయకుండా ఉంటేనే చేదనేది రాదండి. లేకపోతే చేదొచ్చేస్తుంది. ఇప్పుడు ఇది బ బాగా మూత పెట్టుకొని మగ్గిన తర్వాత కొత్తిమీర చల్లేసి మళ్ళీ కలియబెట్టుకొని ఇంకా తినేయడమే. అసలెంత బావుందంటే చాలా కమ్మగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేసి నా కామెంట్ బాక్స్‌లో కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా? నా ఛానెల్‌లో స్టిచ్చింగ్ అట్లాగే కుకింగ్ ఇవన్నీ ఉంటాయండి. ఒకసారి నా ఛానెల్‌లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఈ టాపిక్స్ ఇంట్రెస్ట్ ఉన్న మీ రిలేటివ్స్‌కి కానీ, ఫ్రెండ్స్‌కి గానీ నా వీడియోస్ షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you. Thank you.